Hi friends, welcome to our channel George connecting vlogs. ఇక్కడ సీను ఉన్నాడు, సీను వాచ్ కూడా ఉంది. సీను పాట పాడతాడు. పాట పాడమచ్చా? ఇప్పుడు పాడినవే.
ఆ వాటరు ఈ క్వాటరు రెండు మిక్సింగ్ చేసి కింద పడిపోతాం.
అర్జెంట్
కాజామో రాడు బయటికి.
అర్జెంటుగా కరోనా వస్తే ఏం చేస్తావా?
కరోనా వస్తే ముందు తాగుతాము.
కరోనా వస్తే ఏం చేస్తావురా?
కరోనా వస్తే ఇంట్లో ఉంటాం,
ఇంట్లోకి వస్తే,
ఇంట్లోకి వస్తే బయట పోతాం, బయటకు పోతే కొండ మీద పోతాం, ఏట్లో పోతాం.
బయటికి పోతే, కొండ మీదకి పోతే? సరే, అర్జెంటుగా నీకు విమానం తోలే ఛాన్స్ వస్తే
నేను దోలను
వస్తే
వస్తే గుట్ల మీద పడిపోద్ది అది.
ఏడపడిపోద్దా?
గుట్ల మీద వదిలేస్తా,
ఒకవేళ ట్రైన్ డ్రైవింగ్ ఇస్తే నీకు
పక్కన తప్పించ పక్కన దోల్తా,
ఏం పక్కన?
పట్టాలు తప్పించేసి
ఒకవేళ పడవ పడవ తోలాల్సి వస్తే?
పడవ తోవాలని సరే దా పడవ కింద నేను ఉంటా.
పాట పాడమచ్చా?
ఈ పాటలతోనే చంపుతాడు.
ఏ పాడు మాకు ఒక పాట పాడరా.
హైదరాబాద్లో నుంచి అమ్మాయి ఏం ఫోన్ చేసింది,
చెప్పు, అదే చెప్పు
డైలాగులే చెప్పమనింది. నువ్వు పాటలు పాడు బేదిరేరుగు అనేసి అంటున్నావు.
చెప్పు చెప్పు రే,
బా
చెప్పు మచ్చా, పాటలు పాడు మచ్చా,
కొండయ్యా సీమంతమాయని రేపు పెద్ద మనిషి అయినాడు, ఇంట్లో నుంచి బయటికి రాడు రేపు.
పాట పాడు మచ్చా ఒకసారి, పాట పాడు మచ్చా.
బా వెళ్తాను ఉండు జాజా,
రే సరే సరే వద్దు వద్దులే, పాట పాడు మచ్చా, ఒక పాట పాడరా.
పాట నా జాజా. ఇప్పుడు రెండు అయిపోయినాయి.
సరే డైలాగ్ చెప్పు, సరే డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు.
ఇప్పుడు డైలాగులా డైలాగ్ అని చెప్పు మంచిగా.
ఏ చెప్పరా మరి, రే చెప్పరా మామ, డైలాగ్ చెప్పు. సరే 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 కూర్చో కూర్చో, డైలాగ్ చెప్పు, చెప్పు మంచి డైలాగ్ రే. ఏ డైలాగ్ ఒకటి చెప్పరా, వాచ్ కట్టుకోండవు.
డైలాగులే నువ్వు ఏదైనా చెప్తే నేను సమాధానం చెప్తా అంతే.
సరే, ఒక ఫ్యాక్టరీలో, సిగరెట్ ఫ్యాక్టరీలో రోజుకి వెయ్యి సిగరెట్లు తాగి చెక్ చేసే పని ఉంది, చేస్తావా?
చేస్తా. కానీ ఆనిసే ఏటు కాలువ దగ్గర
ఏమే
బూడ్చేదానికి నన్ను ఈ ఈ రూపాయలు ఈ ఈ సిగరెట్లు తాగితే అంతే అడిగే పోతుంది.
ఎవరినా? ఏమే? సరే, వెయ్యి బాటిల్ తాగి టెస్ట్ చేసే పని ఉంది మందు షాప్, మందు ఫ్యాక్టరీలో, పోతావా?
నాలుగు బాటలు తాగితే నేను పోతా ఆడనే ఏట్లేక.
ఏడకు పోతావా? రే ఒక్కసారి టెస్ట్ చేయమచ్చా.
నువ్వు తాగేసి వచ్చింది బుద్ధి తక్కువ నాకు.
రే సరే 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 రే రే ఒక్కసారి చేసిరా రే,
తుడికిల్లు వాయించేస్తాను.
ఒక్కసారి చెక్ చేయమచ్చా రే, ఒకసారి ఒకసారి.
ఒకసారి భలే బొక్క భలే బొక్క.